Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విజయవాడలో ఒక ఐఏఎస్ ఫ్యామిలీకి చెందిన ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోవడం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అవుతుంది. మరి అసలు ఏం జరిగింది, ఎందుకు సూసైడ్ చేసుకుంది, దీనికి గల కారణాలు ఏంటి, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఆంధ్రప్రదేశ్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూతురు ఆత్మహత్య చేసుకుంది. ఇది ఆంధ్రప్రదేశే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా కూడా వైరల్ అవుతుంది ఈ వార్త. సో ఏం జరిగిందంటే, చిన్నరాముడు ఆయన పేరు, చిన్నరాముడు అనే ఒక ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ అధికారి, వాళ్ళ కూతురు మాదిరి సాహితీబాయి, అమ్మాయికి 27 ఏళ్ళు. ఆమె నిన్న వాళ్ళ ఇంట్లో, గుంటూరు జిల్లా తాడేపల్లిలో ఉంటున్న వాళ్ళ ఇంట్లో బాత్రూంలోకి వెళ్ళి ఉరేసుకొని చనిపోయింది. సో ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎందుకు ఈ అమ్మాయి చనిపోయింది ఏంటి అన్నప్పుడు ఇది డౌరీ డెత్ అని ప్రకటిస్తున్నారు. వాళ్ళ నాన్న చిన్నరాముడు మాట్లాడాడు మీడియాతో. ఆయన చెప్పేది ఏంటంటే, ఈ అమ్మాయి నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం బుగ్గనపల్లి తాండాలో ఉండే రాజేష్ నాయుడు అనే అబ్బాయిని లవ్ చేసింది ఒక 2 ఏళ్లకు ముందు. ఇద్దరిది కూడా వేరే వేరే కులాలు, బట్ ఇద్దరు ఇళ్ళల్లో కూడా వీళ్ళు ఒప్పించగలిగారు, ఇద్దరు కూడా ఒప్పుకున్నారు. కానీ వాళ్ళు ఒప్పుకోరేమో అనుకొని అక్కడ మహానందిలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఫ్రెండ్స్ సమక్షంలో వాళ్ళిద్దరూ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాక ఇళ్ళల్లో తెలిసింది. తెలిసినాక ఈయన చిన్నరాముడు కూడా మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు కదా, మేము మళ్ళీ మీకు అందరి సమక్షంలో పెళ్లి చేస్తాము అని కూడా చెప్పారు. కానీ వాళ్ళు ఇప్పుడు వద్దులే అని చెప్పి వాళ్ళు కాపురం పెట్టేసుకున్నారు, కాపురం ఉన్నారు. ఇది ఎప్పుడు జరిగింది పెళ్ళి అంటే మార్చిలో జరిగింది. ఈ సంవత్సరం 2025 మార్చిలో పెళ్లి జరిగింది. ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. పెళ్ళి అయిన ఒక 3 నెలల తర్వాత హరాస్మెంట్ స్టార్ట్ అయింది. అంటే ఈ భర్త రాజేష్ నాయుడులో అసలు ముఖం అనేది అప్పుడు బయటకు వచ్చింది. అప్పటి వరకు ఈ అమ్మాయి గ్రహించలేకపోయింది. అతను విపరీతమైన డబ్బు పిచ్చి ఉన్న అబ్బాయి. రెండోది, ఈ మీద పెద్దగా ఈ అమ్మాయి మీద కూడా ప్రేమ లేదు. ఈ అమ్మాయి ఐఏఎస్ కూతురు, డబ్బులు ఉంది బాగా అని అతను ప్లాన్ చేసుకుని ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నట్టు డ్రామా ఆడి పెళ్లి చేసుకున్నాక ఈ అమ్మాయిని బెదిరించి ఆ డబ్బులు లాగదాం అనేది అతని స్కీమ్. అది ఈ అమ్మాయికి అర్థం కాక ఈ అమ్మాయి అమాయకంగా అతన్ని ప్రేమలో పడిపోయి పెళ్లి చేసుకుంది. చేసుకున్నప్పటి నుంచి అతను డబ్బులకి వేధించడం మొదలుపెట్టాడు. కొంత వీళ్ళు ఇచ్చారు కానీ అతను ఇంకా సరిపోదు సరిపోదని పెంచుతూ వస్తున్నాడు. చివరికి ఏ స్థాయిలో వెళ్ళిందంటే పుట్టింటి వాళ్ళకి ఫోన్ చేయాలంటే కూడా అతను పర్మిషన్ తీసుకొని అతను ఎదురుగా ఫోన్ చేయాలి తప్ప ఆమెకు సెల్ ఫోన్ ఇవ్వడం కానీ ఏమీ చేయలేదు. అలాగా అతను ఆమెను అరెస్ట్ చేస్తున్నాడు. రెండవది, అతనికి ఉద్యోగం ఉందని చెప్పి కూడా ఈ అమ్మాయిని నమ్మించాడు. ఉద్యోగం కానీ ఏమీ లేదు. సో అతను క్లియర్గా ఏంటంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం సెటిల్ అవుతుందని అతను ఆలోచించి, ఎందుకంటే ఈ అమ్మాయికి ఆస్తుంది, వీళ్ళ నాన్న పెద్ద ఐఏఎస్ ఆఫీసరు కాబట్టి లైఫ్ సెటిల్ అయిపోతుంది. అంటే చాలామంది ఏం చేస్తారంటే రిచ్ భార్యనో రిచ్ భర్తనో మనం పట్టుకోగలిగితే మన లైఫ్ సెటిల్ అయిపోతుంది అనే థింకింగ్ ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే ఫ్యామిలీస్లో కూడా మన పిల్లలు సక్సెస్ కానప్పుడు రిచ్ కోడలను, రిచ్ కొడుకును, కోడలను, అల్లున్నో పట్టుకుంటే బ్యాలెన్స్ అయిపోతుందని ఆలోచించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అలాగా అతను ప్లాన్ చేశాడు. సో ప్లాన్ చేసి ఇంకా అరెస్ట్ చేయడం మొదలుపెట్టాడు. దాంతో ఈ అమ్మాయి అబ్బాయి లేనప్పుడు ఎవరిదో ఫోన్ నెంబర్, ఎవరిదో సెల్ ఫోన్ తీసుకొని వీళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఈ విషయాలను చెప్పింది. నాకు ఇట్లా ఉంది, ఇట్లా ఉంది పరిస్థితి అంటే వీళ్ళు సరే అట్లా ఉంటే నువ్వు ఎందుకు అక్కడ ఉండడం, వచ్చేయని ఇంటికి తీసుకొచ్చేసి పెట్టుకున్నారు. 2 నెలలుగా వీళ్ళ ఇంట్లోనే ఉంది. అయితే అతను ఈ అమ్మాయి వచ్చింది కానీ ఈ అమ్మాయికేమో తన మంచో చెడు తననే మార్చుకోవాలి, తను కానీ వస్తే తనతో కూడా వెళ్ళాలన్న కోరికే ఉంది ఈ అమ్మాయికి. అతని ఎందుకంటే అంతగా అతన్ని ప్రేమించింది ఈ అమ్మాయి. సో కానీ అతను రాలేదు. రాకపోగా అతను ఫోన్లు తీయడం కానీ మెసేజ్ రిప్లై కానీ చేయలేదు. అంటే అతను హర్ట్ అయ్యాడు, ఈ అమ్మాయి నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది, నేను అనుకున్న స్కీమ్ వర్కౌట్ అవ్వలేదని ఒక కోపం కూడా అతనికి ఉండొచ్చు. సో ఆ యాంగిల్లో ఈ అమ్మాయి బాధపడుతుంది. తల్లిదండ్రులు చెప్పి చూశారు, కానీ ఈ అమ్మాయి ఆ పెయిన్లో నుంచి నాకు ఇంకా లైఫ్ అవసరం లేదు, అతను నన్ను ఇంకా తీసుకెళ్ళడు, నేను మోసపోయాను, తల్లిదండ్రుల్ని నేను బాధ పెట్టాను, నేను కూడా మోసపోయాను అన్న ఒక గిల్టు పెయిన్తో అమ్మాయి వెళ్ళి బాత్రూంలో ఊరేసుకొని చనిపోయింది. సో మామూలుగా మనకి ఈ డౌరీ అనేది నిజానికి 1961లోనే బ్యాన్ చేశారు. డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ అనేది 1961లోనే తీసుకొచ్చారు. కానీ డౌరీ డెత్స్ అనేవి ఈ మధ్యకాలంలో పెరుగుతున్నాయి తప్ప తగ్గట్లేదు. NCRB National Crime Records Bureau ప్రకారం ఎవ్రీ ఇయర్ దాదాపు 6,000 నుంచి 7,000 డౌరీ మరణాలు. అంటే ఈ డౌరీ మరణాల్లో రెండు రకాలు ఉంటాయి. డౌరీ డెత్స్లో రెండు రకాలు. ఒకటి హత్యలు, డౌరీ సూయిసైడ్స్ రెండోది. అంటే హత్యలు అన్నా చేయొచ్చు, వీళ్ళు ఈ అమ్మాయి మన మాట వినట్లేదు, డబ్బులు తేవట్లేదని ఇటు భర్త కానీ భర్తకు సంబంధించిన అత్తమామలు కానీ హత్యలు చేయడం జరుగుతుంది. అట్లాగే ఆత్మహత్యలు కూడా జరుగుతాయి అన్నమాట.
కిరోసిన్ పోసి తగలబెట్టేసిన కేసులు కూడా చాలా చూస్తున్నాం. అలాగే ఆత్మహత్యలు కూడా జరుగుతాయి. అన్నిటినీ కలిపి డౌరీ డెత్గా పిలుస్తారు. ఈ డౌరీ డెత్లు సంవత్సరానికి ఎన్సీఆర్బి ప్రకారం దాదాపు 6,000 నుంచి 7,000 వరకు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2022లో డేటా చూస్తే 6,516 మంది చనిపోయారు డౌరీ రిలేటెడ్ దీనివల్ల. అయితే ప్రధాన కారణాలు ఏంటి అనేది ఒక అంశము. రెండోది, అరేంజ్డ్ మ్యారేజ్లో డౌరీ డెత్లు ఎక్కువ జరుగుతున్నాయా, లవ్ మ్యారేజ్లో డౌరీ డెత్లు ఎక్కువ జరుగుతున్నాయా అన్న చర్చ కూడా వస్తుంది. ఇక్కడైతే ఇది అరేంజ్డ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్. మామూలుగా అయితే అందరూ అనుకునేది ఏంటంటే లవ్ మ్యారేజ్లో డౌరీ డెత్లు తక్కువ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు అన్నీ ఆలోచించుకొని ప్రేమించుకుంటారు, అన్నీ చూసుకొని చేసుకుంటారు, కట్నం అవి ఆశించరు అనేది చాలామందికి ఉంది. కానీ అది కూడా రాంగ్ అనేది చెప్తున్నారు. దీని మీద ఫిక్స్డ్ డేటా లేదు. అంటే ఏ మ్యారేజ్లో డౌరీ డెత్లు ఎక్కువ ఉన్నాయనేది ఇప్పటికి కూడా ఒక అభిప్రాయం ఏంటంటే అరేంజ్డ్ మ్యారేజ్లోనే డౌరీ డెత్లు ఎక్కువ ఉన్నాయని. కానీ ఈ మధ్యకాలంలో లవ్ మ్యారేజ్లో కూడా డౌరీ డెత్లు బాగానే పెరుగుతున్నాయి. ఎందుకంటే ప్రేమించుకునేటప్పుడు చాలామంది అబ్బాయిలు అమ్మాయిని చూసో, అందం చూసో, ఇంకోటి చూసో ప్రేమించుకోవచ్చు. కానీ పెళ్ళైనాక వాళ్ళకి అనవసరంగా నాకు ఇంత కట్నం వచ్చేది కదా, ఈ పిల్లని నేను చేసుకొని నేను సాధించింది ఏంటి అన్న అభిప్రాయం చాలామందికి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ, లేకపోతే నీకు పలానా సంబంధం వచ్చిండేదిరా, వాళ్ళు అడిగారు డబ్బుంది, ఈ పిల్లని పోయి తెచ్చుకున్నావు, ఈ పిల్లకి ఏమి చేత కాదు, డబ్బులు లేవు, ఇలాగా వాడు కూడా నిరుద్యోగం లేకపోతే ఆశించినంత మంచి ఉద్యోగం లేనప్పుడు ఇద్దరి మధ్య కష్టాలు మొదలవుతాయి. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి, లేదా పిల్లలు పుట్టినాక ఇంకా మొదలవుతాయి. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంది, ఇన్ఫ్లేషన్ రేట్ పెరిగిపోతుంది. మిడిల్ క్లాస్ అనేది భారం అనేది ఇండియాలో మిడిల్ క్లాస్ మీద దాదాపు 30-35 crores middle class population ఇండియాలో ఉంది. దీని మీద బాగా భారం ఉంది. ముఖ్యంగా ఇంతకుముందు అయితే ఈ మధ్య తగ్గించారు, కానీ ఇన్కమ్ ట్యాక్స్ అండ్ GST ఈ రెండింటి భారం మిడిల్ క్లాసు మోయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లాగే వీళ్ళకి శాలరీస్ అనేవి కూడా ఇండియాలో గత 3-4 ఏళ్ళుగా ఏ కంపెనీలో కూడా శాలరీస్ పెద్దగా పెరగట్లేదు. పెరిగినా 1-2% పెరుగుతుంది. ఇన్ఫ్లేషన్ రేట్ ఏమో దాదాపు 5 నుంచి 6% ఉంది. కాబట్టి ఈ బరువు అంతా పడి అబ్బాయిలు ఏం ఆలోచిస్తారంటే కట్నం వచ్చుంటే బాగుండు, నేను ఇంకొకరిని చేసుకుంటే లైఫ్ బాగుండేది, ఈ ప్రేమ ఇవన్నీ మిత్ అంతా పోతుంది, ఇల్యూజన్ అంతా పోయినాక ఆ అమ్మాయి మీద నెగిటివ్ వచ్చేస్తుంది. దాంతో వీడికి ఆ కోపం అనేది ఆ అమ్మాయి మీద చూపించడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఆల్రెడీ ఈ అమ్మాయి మీద ఇష్టం ఉండదు వాళ్ళకి, ఎందుకంటే ఈ అమ్మాయి మనోడిని వలేసి పట్టుకుందన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తుంటారు. ఈ యాంగిల్లో ప్రెజర్ అనేది విపరీతంగా అమ్మాయిల మీద పడుతుంది. ఇక రెండోది ఏంటంటే జెండర్ ఇష్యూ కూడా. ఇలా డౌరీ డెత్ అంటే అమ్మాయిలే తప్ప అబ్బాయిలు డౌరీ డెత్లో చనిపోవడం మనం ఎప్పుడు వినం. డౌరీ డెత్ అంటే అమ్మాయిలు, అంటే అమ్మాయిలు కట్నం తీసుకురావాలి అన్న ఇది ఇప్పటికి కూడా బలంగా సమాజంలో ఉంది. ఒక పక్క అమ్మాయిలకి ఆస్తి హక్కులు ఇవన్నీ ఉన్నా కూడా కట్నం అనేది ఇప్పటికి కూడా బాగా ఆశిస్తున్నారు, ఇది పెరుగుతుంది. అట్లాగే ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే కన్జ్యూమరిజం బాగా పెరిగినాక నీడ్ స్థానంలో వాంట్ అనేది ఏర్పడింది. మనకి ఇది అవసరమా లేదా అనేది కాకుండా మనకి ఇది ఉంటే బాగుంటుంది అనేది మనల్ని టెంప్ట్ చేస్తూ మార్కెట్ కానీ, లేకపోతే అడ్వర్టైజ్మెంట్లు కానీ, లేకపోతే మన చుట్టూ ఉన్న వాళ్ళు కానీ టెంప్ట్ చేస్తుంటారు. మనకు కావాల్సిన ఫోన్ ఇదా కాదనేది కాకుండా వాడు ఐఫోన్ వాడుతున్నాడు, ఐఫోన్లో కూడా మళ్ళీ వెర్షన్స్, నేను ఇంకా 15 వాడుతున్నా, ఆల్రెడీ 10 17 వచ్చేసింది, నేను ఇంకా 12 వెర్షన్లో వాడుతున్నా అని నీచంగా ఫీల్ అవడం. లేదా కారు ఉంటే ఆ కారు మనకి చిన్న కారు ఉంది, వాడు పెద్ద కారు వాడుతున్నారు అనుకోవడం. ఇలాగా ఇంక ప్రతి లైఫ్లో ప్రతి ఆస్పెక్ట్లో కూడా కంపారిజన్ అనేది స్టార్ట్ అయిపోయి ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఎవరికి ఉండట్లేదు. కాబట్టి ఇంకా కావాలి, ఇంకా కావాలి, డిజైర్, డిజైర్స్, డిజైర్, కోరిక కోరికను కోరుతుంటుంది తప్ప కోరిక అనేది నెవర్ సాటిస్ఫైడ్. ఈ ప్రెజర్ కూడా పెరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే మెంటల్ హెల్త్ ఇష్యూస్ కూడా చాలామందికి ఉంటున్నాయి. మానసికంగా యాంగ్జైటీగా ఉండడం, డిప్రెషన్కి లోను కావడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ అమ్మాయి కేసులో మనం చూసుకుంటే ఇదే కారణం, డిప్రెషన్. ఇప్పుడు అబ్బాయితో లవ్ చేసింది సరే, ఈ అమ్మాయి సరిగ్గా అబ్బాయిని అంచనా వేయలేకపోయింది. అప్పట్లో లవ్ అనే ఒక భ్రమలో ఉండి చాలాసార్లు ప్రేమ గుడ్డిది అంటుంటారు కదా, గుడ్డిదంటే ఏంటి, అవతల వాడి వీక్నెస్లు కానీ అవతల వ్యక్తిని సరిగా అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అవుతారు. ఎందుకంటే లవ్ అనే పొర వాళ్ళని కమ్మేస్తుంది కాబట్టి. అందుకని తల్లిదండ్రుల మాట కూడా వినరు. దానివల్ల ఏమవుతుంది, ప్రేమించుకున్నాక వాళ్ళ అసలు స్వరూపం బయట వచ్చి ప్రెజర్ అవుతుంది. సరే, ఇప్పుడు ఈ అమ్మాయి అవన్నీ జరిగిపోయింది, ఇంట్లో వాళ్ళు పాపం అమ్మాయిని ఇంట్లో వచ్చేయమ్మా నువ్వు మాతో ఉండు అని చెప్పారు. అక్కడ మరి ఏం జరిగిందో డీటెయిల్గా మనకు తెలియదు పర్టికులర్ కేసులో, కానీ జనరల్గా చెప్పేటప్పుడు వీళ్ళు కూడా ఇంట్లో వాళ్ళకి కూడా ఒక ప్రెజర్ ఉంటుంది. పెళ్ళి అయిపోయి అన్నీ అయిపోయి వచ్చేసినాక అందరూ అడుగుతుంటారు మీ కూతురు ఎందుకు వచ్చేసింది ఇవన్నీ, ఆ ప్రెజర్ వీళ్ళకు ఉంటుంది. అది తెలియకుండానే వీళ్ళు దాన్ని అమ్మాయి మీద చూపిస్తుంటారు ఏదో ఒక రకంగా. దాంతో అమ్మాయికి ఇంకా డబుల్ గిల్ట్, అంటే నా లైఫ్ నాశనం కావడానికి నేనే కారణం, తల్లిదండ్రులను బాధ పెట్టడానికి నేనే కారణం, సో నేను పోతే వీళ్ళన్నా ప్రశాంతంగా ఉంటారు కదా అన్న ఒక యాంగిల్లోకి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. సో ఇక్కడే మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్స్ దగ్గరికి అమ్మాయిని తీసుకెళ్ళడం, సైకాలజీ ట్రీట్మెంట్ ఇప్పించడం, అట్లాగే అమ్మాయికి ఏదైనా మంచి జాబ్ క్రియేట్ చేయడం, ఒక రీబిల్డ్ లైఫ్ అనేది అమ్మాయికి ఏర్పాటు చేయగలిగితే కొంతవరకు ఇదవుతుంది. ఈ పర్టికులర్ కేసులో మనకి డీటెయిల్స్ తెలియదు కాబట్టి చెప్పట్లేదు, బట్ ఇన్ జనరల్గా చెప్తున్నాను. సో అది తల్లిదండ్రులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే రీబిల్డ్ చేయడానికి బయట నుంచి హెల్ప్ కావాలి, వాళ్ళంతటా వాళ్ళు దాని నుంచి బయటపడలేరు అమ్మాయిలు. వాళ్ళకి బయట నుంచి హెల్ప్ చేసి వాళ్ళని అది జాగ్రత్తగా చేయగలిగితే చాలా వరకు సక్సెస్ అవుతుంది. అవన్నీ చేసినా కూడా చనిపోయే వాళ్ళు ఉండొచ్చు, చెప్పలేము వాళ్ళకి. కానీ అది చేయడం అనేది అయితే.